హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల అభివృద్ధి పనుల్లో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు జక్క రాఘవేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జనగం పాండు ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కీలక అంశాలను లేవనెత్తారు. మండల అభివృద్ధికి మంజూరైన తొమ్మిది కోట్ల హెచ్ఎండిఏ నిధులను నిబంధనలకు విరుద్ధంగా గ్రామ సర్పంచులను సంప్రదించకుండా ఒకే కాంట్రాక్టర్కు కట్టబెట్టారని విమర్శించారు. ఎస్టిమేషన్లు లేకుండా కనీసం గ్రామ సర్పంచులను సంప్రదించకుండా పనులు చేస్తున్నారని వారు మండిపడ్డారు. అలాగే గతంలో గుర్తించిన మహిళా భవనాలను రద్దు చేసి సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గెలిచిన సర్పంచులు గ్రామాల్లోనే కొత్త భవనాలను కేటాయించడంపై వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. గత ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి హయాంలో పక్షపాతం లేకుండా జరిగిన అభివృద్ధిని వారు గుర్తు చేశారు. ఇప్పటికైనా అధికారులు, ఎమ్మెల్యే తమ పద్ధతి మార్చుకోకపోతే హక్కుల సాధన కోసం ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అతికం లక్ష్మీనారాయణ గౌడ్, బొల్లేపల్లి గ్రామ సర్పంచ్ గోదా శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు రేకల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి నీలం ఓంప్రకాష్ గౌడ్, నాయకులు పడాల వెంకటేష్, నాగెల్లి రమేష్ గౌడ్, కంకల కిష్టయ్య, బోయిని పాండు, సత్యనారాయణ, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్పంచుల ప్రెస్ మీట్కు వచ్చేసినట్టు నాతోటి సర్పంచ్లకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భువనగిరి కాన్స్టిట్యున్సీకి హెచ్ఎండిఏ నిధుల నుంచి సుమారుగా అరవై కోట్ల నిధులు రావడం జరిగింది. అందులో భాగంగా భువనగిరి రూరల్ కోసం తొమ్మిది కోట్ల నిధులు కేటాయించడం జరిగిందని తెలియడం జరిగింది. అందులో భాగంగా ఒకే కాంట్రాక్టర్కు అరవై కోట్ల నిధులను కూడా ఒకే కాంట్రాక్టర్కు అప్పజెప్పి, వాళ్ళు కూడా ఏకపక్ష ధోరణితోటి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖల ద్వారా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సూచించిన వ్యక్తుల ద్వారా ఎక్కడైతే చూ సూచిస్తారో అక్కడే సెలెక్ట్ చేసుకున్న లొకేషన్. గతంలో ఎలా ఉండేది? గతంలో హెచ్ఎండి నిధులు చాలా మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ గారు తీసుకొచ్చినప్పుడు సుమారుగా రెండు మూడు వందల కోట్ల నిధులు వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా ఏ ఊరికి ఆ ఊరికి కేటాయించి, ఏ ఊరు సర్పంచ్ల ద్వారా తీర్మానం తీసుకొని ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకొని, ఆ లొకేషన్ ఇక్కడ నుండి అక్కడికి ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకొని అది ముందు ఎంబిల్ అయిపోయిన తర్వాత దానికి వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది, ఒక ఇంటర్నల్ అని రోడ్ అని రాసుకొని వాళ్ళు ఎక్కడ తోచిన దగ్గర వాళ్ళు రోడ్ వేసుకోవడం ఇది పద్ధతి భావ్యం కాదు. సర్పంచులు అంటే ప్రజాప్రతినిధులు, ఒక ఊరికి ప్రథమ పౌరుడు. సర్పంచ్కున్న అధికారం ముఖ్యమంత్రికి, స్టేట్లో ముఖ్యమంత్రికి ఏ రకంగా అధికారం ఉందో సర్పంచ్కి అత్యధిక అధికారాలు ఉంటాయి గ్రామానికి. ఒక సర్పంచ్లను కాదని వాళ్ళని కించపరిచే విధంగా ఎమ్మెల్యే గారు ఏకపక్ష ధోరణితోటి పార్టీ పరంగా చూడొద్దు. ఎమ్మెల్యే అనేటప్పుడు కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఎమ్మెల్యే తను సరే ఏ రకంగానైనా ప్రతి ఓటరు అందరు ప్రతి ఊళ్ళో ఓటరు ఉంటారు, అభిప్రాయాలు వేరు, వ్యక్తుల అభిప్రాయాలు వేరు. సర్పంచ్ లేనంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఉన్న సర్పంచ్లోనే సింహాలు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు లేని దగ్గర వాళ్ళు ఏకపక్ష ధోరణితోటి వాళ్ళు గ్రామ శాఖల ద్వారా సెలెక్ట్ చేసుకొని ఎక్కడ అవసరం ఉందో అక్కడ పని చేయకుండా వాళ్ళు సూచించిన వ్యక్తి దగ్గర వాళ్ళ ఇళ్ళ దగ్గరనే రోడ్డు చేయడం అది భావ్యం కాదు. ఒకే కాంట్రాక్టర్కి ఇవ్వడం కూడా భావ్యం కాదు. కనీసం ఒక మండలికి వర్కించి మేము అభివృద్ధిని అడ్డుకోవడం లేదు. అభివృద్ధి చేయడం మంచిదే, గ్రామాలకు నిధులు రావడం అన్ని విధాల మంచి శుభసూచకం. ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చడం చాలా సంతోషం. కానీ మినిమం సర్పంచ్లను సంప్రదించకుండా చేయొద్దు అనేది మాకు ఉద్దేశం. ఇంకోటి ఎగ్జాంపుల్, మొన్న మహిళా భవన్లు వచ్చినాయి. ఎగ్జాంపుల్ అందరు ఊర్లలో కూడా ప్రతి ఊర్లో వస్తున్నాయని సెలెక్ట్ చేసుకొని తీర్మానాలు రాసి ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చిన తర్వాత సెలెక్ట్ అయిన ఊర్లను తీసేసి సుమారుగా భువనగిరి మండల్లో పన్నెండు గ్రామాలను సెలెక్ట్ చేసి పన్నెండు గ్రామాలు కూడా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను గ్రామాలను సెలెక్ట్ చేశారు. అధికారులను కూడా ఈ విషయం హెచ్చరించడం జరుగుతుంది. ఏంటంటే ఈ రకంగా ఇలా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లతోటే పాలన నడుస్తుందా, వాళ్ళకే ఇస్తామంటే గతంలో పైలశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి హిస్టరీ చూడండి, హెచ్ఎండి నిధులు వస్తే ప్రతి గ్రామానికి కూడా సుమారుగా ఏ గ్రామానికైనా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఉన్న గ్రామాలకు కూడా అన్ని నిధులు ఇచ్చి ప్రతి అభివృద్ధి పదంలో వాళ్ళకే ప్రియారిటీ కల్పించి ఏ ఊరు సర్పంచ్ ఉంటే ఆ ఊరికే సర్పంచ్ ప్రియారిటీ ఇచ్చి చేయడం జరిగింది. కానీ ఈ రకంగా ఏకపక్ష ధోరణితో చేసి సర్పంచ్లు మన సర్పంచ్లు లేరని అలాంటి చేయడం మంచి పద్ధతి కాదు. అట్లా చేస్తే మేము కూడా ఎమ్మెల్యే గారిని కానీ అధికారులను కానీ హెచ్చరిస్తున్నా ఏంటంటే సర్పంచులు అందరూ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీ వైజ్లో కూడా కలెక్టర్ గారికి అండ్ హెచ్ఎండిఏ కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తాం, ధర్నా చేస్తాం. దీ ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ రకంగానైనా సర్పంచ్లకు ఇచ్చే గౌరవం ఇవ్వకుండా వాళ్ళు ఏకప ఏకపక్ష ధోరణితో చేస్తే మేము ఎంత దానికే వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
మరి ఈరోజు భువనగిరి మండల సర్పంచ్ల ఫోరం ఆధ్వర్యంలో మరి ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీటు ఉద్దేశం ఏంటంటే, హెచ్ఎండి నిధుల ద్వారా భువనగిరి మండలానికి మంజూరైన సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మరి ఆ పనులను మొదలు పెట్టేటప్పుడు గ్రామ సర్పంచ్లకు, టీఆర్ఎస్ సర్పంచ్లకు సమాచారం ఇవ్వకుండా మరి ఈ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఆయన బినామీ పేరు మీద కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి హెచ్ఎండి కాంట్రాక్టరు మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లకు తెలియజేయకుండా, సమాచారం ఇవ్వకుండా మరి వారి ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మేము ఎమ్మెల్యే గారికి చిన్న ఉదాహరణ, నువ్వు భువనగిరి నియోజకవర్గానికి నూట ఇరవై ఐదు గ్రామాలకు ఒక ప్రజాప్రతినిధివి. మేము కూడా ఆ గ్రామాలకు మేము ఒక గ్రామ ప్రధాన ప్రధ ప్రథమ పౌరుడిగా, ఒక సర్పంచ్గా మేము గెలిచినాం. మేము నీ కాంట్రాక్టులు ఇయ్యమని అడుగుతలేం.
మేము నీ కాంట్రాక్టులకు మేమేమో బ్లాక్మెయిల్ చేస్తలేము. మేము ఎమ్మెల్యే గారికి చిన్న మా సర్పంచ్ల ద్వారా నీకు చిన్న విన్నవించుకుంటున్నాం, మాకు ఒక గౌరవం ఇవ్వండి. పని చేసేటప్పుడు మరి హెచ్ఎండిఏ ప్రొసీడింగ్లో సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ ఏరియాలు కానీ మరి అట్లా ఇంటర్నల్ రోడ్లు అన్నీ ఉన్నాయి. మేము లొకేషన్ ద్వారా ఈ పలానా లొకేషన్ నుంచి పలానా ఇంటి వరకు ఉంటే అక్కడనే పనులు జరిగేవి. ఇందులో ఇంటర్నల్ రోడ్లు ఉన్నాయి కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారికి చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, మా సర్పంచ్లను బీఆర్ఎస్ సర్పంచ్లను నువ్వు గౌరవించు, గౌరవించి నువ్వు గౌరవాన్ని నువ్వు పొందేటట్టు చూసుకోవాలి తప్ప నువ్వు ఏకపక్షంగా బీఆర్ఎస్ సర్పంచ్లను నువ్వు పక్కకు పెడతాంటే నిన్ను కూడా అవమానించే రోజులు దగ్గరలో ఉంటాయి. నిన్ను కూడా మా గ్రామాలలో కూడా నీకు తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదు. నేను దయచేసి చెప్తున్నా ఎమ్మెల్యే గారు, నువ్వు ఈ చిన్న చిన్న మిస్టేక్లతోటి నీ పేరు ఖరాబ్ చేసుకోకు. నువ్వు మొన్న ఎన్ఆర్జీఎస్ నుంచి మరి మహిళా సంఘాల భవనాలు పెట్టావు. ఏ గ్రామంలో టీఆర్ఎస్ సర్పంచి అయినా కానీ ఒక్క బిల్డింగ్ మంజూరు చేసినవా? నువ్వు ఎందుకు ఏకపక్షం చేస్తున్నావు? గతంలో మా మాజీ శాసనసభ్యుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మరి పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాలు నాయ అనే ఉద్దేశంతో అన్ని గ్రామాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటా నిధులు మంజూరు చేసినటువంటి నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి. నీ రోజు నువ్వు ఎందుకు చేస్తున్నావు? ఎన్నాళ్ళు ఉంటావు? ఇంకా రెండేళ్ళు అయితే దిగిపోతావు. ఎన్నడూ నాదే రాజ్యం అనుకుంటే నువ్వు కొద్దిగా నువ్వు ఏకపక్షంగా పోతే మాత్రం నీకు రాబోయే రోజుల్లో నీ గుణపాఠం తప్పదు. ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. మొన్న ప్రొసీడింగ్ చూస్తుంటే కాంగ్రెస్ గెలిచిన సర్పంచుల కాడ బిల్డింగ్ మంజూరు చేస్తున్నావే, మరి బీఆర్ఎస్ సర్పంచులు గెలిచిన కాడ అక్కడ ఉన్న ప్రజల ఆశీర్వాదంతో గెలిచిర్రు. ఆ ప్రజలు నీకు ఓట్లే లేదా శాసనసభ్యునిగా? మరి ఎందుకు ఏకపక్షం చేస్తున్నావు? నేను దయచేసి ఒకటే చెప్తున్నా, హెచ్ఎండి అధికారులు ఉంటే మేము ఎమ్మెల్యే ఎక్కడంటే అక్కడే, నువ్వు ఎమ్మెల్యే ఎక్కడంటే అక్కడ ఏయ్ కాదంటే సర్పంచులు గెలిచిర్రు. నువ్వు ఎక్కడెక్కడ ముఖ్యంగా ఏ గల్లీలు వేస్తావో అది ఏది మేము కాదంటలేం. మేము కాంట్రాక్టు చేస్తాంటే మేము వద్దంటలేం, మాకు సంతోషమే. ఆ పనులు చేయడానికి మేము దానికి ముందుంటాం. కానీ సర్పంచులను గౌరవించి సర్పంచులకు ఇంటిమేషన్ ఇచ్చి ఎక్కడ వేద్దాం ఏం చేద్దామని సర్పంచులకు సమాచారం ఇచ్చి నువ్వు పని చేస్తే నీకు కూడా మంచి పేరు ఉంటుంది. నువ్వు దయచేసి ఇటువంటి నువ్వు ఊళ్ళల్లా చిన్న చిన్న లీడర్లకు మీ కాంగ్రెస్ పార్టీ అంటే ఉండని ప్రచారం చేసుకోరి, మా గౌరవించి మీ కాంగ్రెస్ కార్యకర్తలు రోడ్ వేసే కాడ ఉంచుకో, మేము వద్దంటలేమే. మరి పైళ్ల శేఖర్ ఇట్లనే చేసిందా? కాంగ్రెస్ సర్పంచి అక్కడ ఏది ఎలిమినేటి కృష్ణారెడ్డి కానీ నాగం కృష్ణ కానీ అప్పుడు సర్పంచులు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ఉన్నప్పుడు, మరి అనంతపురంలో సిపిఎం పార్టీ సర్పంచ్ ఉన్నప్పుడు మరి అక్కడ కూడా అత్యధిక నిధులు ఇచ్చి మరి ఆ రోజు పైళ్ల శేఖర్ రెడ్డి గారు చేసిండు. నువ్వు అలానే శేఖర్ రెడ్డి గారు ఏ విధంగానైతే పార్టీలకు అతీతంగా మరి అందరినీ కలుపుకోపోయి నిధులు ఇచ్చిండో నువ్వు కూడా అదే మార్గంలో నువ్వు ప్రయాణించాలి తప్ప నువ్వు ఏకపక్షం చేస్తే ఇక్కడ ఎవరు సాయం చేయలేరు. మీ భారీ ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా మేము సర్పంచులమంతా జిల్లా కేంద్రంలో నువ్వు చేసినటువంటి ఏకపక్ష రాజకీయాలకు మేము భారీ ఎత్తున సర్పంచులమంతా దిగ్బంధం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా నేను పూర్వ సర్పంచుల ఫోరం తరఫున నేను హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి ఇలాంటిది నువ్వు మార్చుకోవాలి. అధికారులకు కూడా నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నావు. అధికారులు కూడా ఇది పద్ధతి ప్రకారంగా సర్పంచులను గౌరవించుకోవాలని చెప్పి అధికారులు అంటుంటే నువ్వు అధికారులకు ఫోన్ చేసి నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. పద్ధతి మార్చుకో. ఎన్నడూ నువ్వు శాసనసభ్యుగా ఉండవు. నువ్వు ఇటువంటి చిల్లర పుల్లర రాజకీయాలు చేస్తే ప్రజలు గ్రహిస్తూ ఉంటారు. నీ దయచేసి నీ బుద్ధి మార్చుకోవాలని చెప్పి నేను భువనగిరి మండల సర్పంచుల ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రెస్ మీట్ ఏంటంటే, భువనగిరి నియోజకవర్గానికి హెచ్ఎండిఏ నిధులు దాదాపు అరవై కోట్లు మంజూరని, అందులో భాగంగా భువనగిరి మండలానికి తొమ్మిది కోట్లు హెచ్ఎండిఏ నిధులు మంజూరైనవి. శాసనసభ్యులు నిధులు తేవడం సంతోషకరమైన విషయమే. అయినా కానీ గ్రామాల అభివృద్ధిలో ముఖ్యంగా సర్పంచులను, ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేసుకుంటూ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా హెచ్ఎండిఏ నిధులు మండలంలో అయిన నిధులను నూతనంగా ఎన్నికైన సర్పంచుల ద్వారా వారికి తగిన గౌరవం ఇస్తూ గ్రామానికి ఏమవసరం ఉన్నాయి, లొకేషన్లు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పెట్టాలి, ప్రజలకు ఏ విధంగా ఉపయోగం ఉన్నాయి అనే పనులను చేయించాలి తప్ప శాసనసభ్యులు గారు వారికి వారి నాయకుల ద్వారా ఇష్టం ఉన్నట్టు అవసరం లేని పనులు చేపిస్తే వారికే ఈ ప్రజలు ఇదేంది అని తగిన తగిన రీతిగా బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రజలకు అవసరమునే చేయండి, కానీ అనవసర పనులు మేము ఓడిపోయినాం, ఓడిపోయిన గ్రామాలలో, ఈ మండలంలో ఓడిపోయిన గ్రామాలలో సర్పంచులకు సర్ప నూతనంగా గెలిచిన సర్పంచులకు వారిని పక్కకు పెట్టండి, మా నాయకుల ద్వారా చేయండి అని కాంట్రాక్టర్కు అదేవిధంగా ఏఈడి గారికి చెప్పడం చెప్పిరని డి గారు ఏఈ గారు చెప్పడం జరుగుతుంది. కానీ అది కరెక్ట్ కాదు.
ప్రజాధనం ప్రతి ఒక్కటి జవాబుదారితనం. గ్రామంలో సర్పంచ్ ఉంటాడు, నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉంటాడు. సార్, మీరు ఇచ్చే ఈ తొమ్మిది కోట్ల నిధులు కూడా ప్రజలై, మీరు కూడా ప్రభుత్వం ద్వారా తెస్తుర్రు. మీ సొంత నిధులైతే మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వ నిధులను గ్రామాలలో గ్రామాలలో సర్పంచ్, ప్రథమ పౌరుడు ఎవరైనా సరే ప్రోటోకాల్ ప్రకారం వారిని ముందుంచి మీరు చేయించాలి. వారికి ఇంజనీరింగ్ విభాగం కూడా వారికి ఏమి ఎక్కడికెళ్ళి ఎక్కడ మంజూరైంది, ఎక్కడికెళ్ళి ఎక్కడ మంజూరైంది ఎస్టిమేషన్ కూడా గ్రామ పంచాయతీకి ఇవ్వాలని ఈ సభాముఖంగా మనం చేస్తున్నా. అదేవిధంగా మీరు మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే రానున్న రోజుల్లో సర్పంచ్ కూడా మేము ఊకోం. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము. ఎవరిదో వ్యక్తిగతంగా వారు మీ సొంత డబ్బులు ఇస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ సర్పంచులకు ఈ మండలంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు గౌరవం ఇవ్వాలి, వారి ద్వారానే చేయించుకోవాలి, గ్రామ పంచాయతీ పాలకవర్గం ద్వారానే చేయించాలి. ఒకవేళ మీకు అలా ఇష్టం లేకపోతే గ్రామాభివృద్ధిలో మేము కూడా సహకరిస్తాం. పలాని లొకేషన్ నుంచి పలాని లొకేషన్ వరకు ఉందని మాకు ఎస్టిమేట్ ఇస్తే మేమే ముందుండి మేము చేస్తాం. ఎటువంటి ఊరు డెవలప్ కావాలి. మేమేదో మీరు సర్పంచుల ద్వారా చేపిస్తే మీ కిరీటాలు కింద పడతాయి అని అనుకుంటే మీరు మీరు మాకు ఎస్టిమేషన్ ఇవ్వండి, ద్వారా ఎట్లా ఉందో ఆ అట్లనే చేపిస్తాం. ప్రజలకు ఏ విధంగా ఉపయోగం అవుతుందో ఆ విధంగానే చేపిస్తాం. కానీ పార్టీలకు అతీతంగా చేపించాలి. ఇవాళ కొన్ని రోజులు కొంతమంది ఉంటాయి, కొన్ని రోజులు కొంతమంది ఉంటాయి, ఎప్పుడు ఒకరివే ఉంటాయి. ఇది నియంత పాలన కాదు, రాజుల పాలన కాదు, ప్రజాస్వామ్య పాలన. కాబట్టి ఈ అంచెలంచెల వ్యవస్థలో గ్రామంలో సర్పంచ్ ఉంటాడు, మండలంలో మండలాధ్యక్షుడు ఉంటారు, కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఉంటాడు. దయచేసి ఎవరి గౌరవం వారికి ఇస్తే మంచిది. ఈ హెచ్ఎండిఏ నిధులు కూడా మాకు ఇంజనీర్లను ఏఈడి అడిగితే మేము మీకెందుకు ఇవ్వాలి, మేము ఎమ్మెల్యే గారు చెప్పిండు కాంట్రాక్టర్కు ద్వారా చేపిస్తాం మీరు అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చెప్పినా ఎవరు చెప్పినా ఊర్లే సర్పంచ్ అనే వ్యక్తి ఉంటాడు. మీరు కష్టపడి తీసుకొచ్చారు, సర్పంచ్ కూడా గౌరవం ఇవ్వండి, పనులు చేపియండి, ఎస్టిమేట్లు సర్పంచ్లకు ఇవ్వండి, ఎక్కడికెక్కడ లొకేషన్ ప్రజలకు ఏం అవసరం ఉన్నాయి ప్రజల అవసరం మేరకు చేపియండి. కానీ ఇష్టం ఉన్నట్టు ఏదో అవసరం లేని పనులు చేపియకండి. అట్లా చేపిస్తే మీకే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు దీని మీద ఆలోచన చేసి ఇంజనీర్ ద్వారా గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని భాగస్వామ్యం చేసి పాలక వర్గం ద్వారా దీన్ని చేపియాలని ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఒకవేళ మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే రానున్న రోజుల్లో మా ఇష్టం ఉన్నట్టు కూడా మేము చేస్తామని ఈ సభ ద్వారా విన్నవిస్తున్నాం.
భువనగిరి మండల సర్పంచులు ఇక్కడ సమావేశం కావటం ఉద్దేశం కూడా ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇంతకుముందే మా మండల పార్టీ పాండు గారు క్లుప్తంగా చెప్పడం జరిగింది. నేను రెండే విషయాలు చెప్తాను. ఏదైతే గతంలో మా సొంత గ్రామంలో శాలిని అని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉంటే, మరి మా ఎమ్మెల్యే గారు, మాది అప్పుడు ఉన్నటువంటి శేఖర్ రెడ్డి గారు, వారు పోయి అడగగానే వాటర్ ఫిల్టర్ వేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలు సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయలు కలిపితే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఆనాడు ఇవ్వడం జరిగింది. కానీ మరి ఆనాడికి ఈనాడుకు అప్పుడు ఎమ్మెల్యేనే, ఇప్పుడు ఎమ్మెల్యేనే ఎంత వ్యత్యాసం చేస్తున్నారంటే ఇది ప్రజలు సహించనటువంటి విషయం, ప్రజలు గమనించాలి. ఇప్పుడు నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యేకి ఎట్లయినావో మేము గ్రామానికి కూడా ప్రజల ద్వారా ఎన్నికైనా, మేము ఎన్నికలు చక్కగా ఊడిపడలేదు, ప్రజలు ఓట్లేస్తేనే మేము ఎన్నికైనాం ఇక్కడ. కాబట్టి ఎప్పుడే కానీ గవర్నమెంట్ సొమ్ము ఉంటే, గవర్నమెంట్ డబ్బు ఉన్నదంటే ఫస్ట్ ఎస్టిమేషన్ ఉండాలి. ఎస్టిమేషన్ ఉన్న తర్వాతనే పని అది టెండర్ విధానంతో పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మా శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్టార్టింగ్లో సొంత డబ్బుతో చేసింది కాబట్టి అవి ఎస్టిమేషన్ అవసరం లేదు. స్టార్ట్ స్టార్టింగ్ కొత్త గెలిచినప్పుడు ఆయన సొంత డబ్బుతోని కొన్ని సీసీ రోడ్లు వేయడం జరిగింది కాబట్టి అప్పుడు ఎస్టిమేషన్ ఉండదు. దీన్ని మాత్రం ప్రభుత్వ డబ్బు ఇది, నువ్వు పెట్టుకో, మాకు ప్రొసీడింగ్స్ ఇయ్యి యాజ్ పర్ రూల్ ప్రకారం. నువ్వు రూల్ ప్రకారం పో, మేము కూడా రూల్ ప్రకారం పోతాం. ఏంటంటే ప్రొసీడింగ్స్ ఇచ్చి గ్రామ సర్పంచ్ గ్రామ పంచాయతీ ప్రొసీడింగ్స్ ఇవ్వాలి, ఇచ్చి ఆ విధంగా మనం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే ఇది ఒక రాయలసీమలాగా తయారు అయ్యే పరిస్థితి ఉన్నది.
పదిహేను నిమిషాలు.
మా దగ్గర జరిగిన సంఘటన మీకు క్లియర్ చెప్తా ఉన్నాను. ఇప్పుడు దయచేసి సోదరులు బాగా దీన్ని క్లాస్ చేయాలి. ఇరవై ఇరవై లక్షలతోని ఈజీఎస్లో మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయితే అతను రెండు సంవత్సరాల నుంచి పనిచేయలేదు. అంతకుముందు పనిచేసిండు, అది సర్పంచ్ గారు పనిచేసిండు, ఆరు లక్షల యాభై రూపాయలు పేమెంట్ అయిపోయింది. రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టాడు. అది ఈజీఎస్ అయినాక మనం మేము ఎన్నికైన తర్వాత ఈగ ఏ గారిని పిలిపిస్తే అందరు మీటింగ్లో వచ్చి మీరు రేపు స్టార్ట్ చేయండి పని అని మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి. ఏది ఏఈ గారు వచ్చి మీరు పని స్టార్ట్ చేయండి, ఇది గ్రామ పంచాయతీ చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే వాళ్ళు చేసిన పని ఏం లేదు, వాళ్ళు చేసిన కాడికి పేమెంట్ అయిపోయింది, మీరు ఏమంటే పని స్టార్ట్ చేయమని చెప్తే మేము స్టార్ట్ చేద్దామని చేస్తే ఒక అన్అఫీషియల్గా ఒక రూరల్ ఎస్ఐ గారు ఆయన ఎంతవరకైనా లా అండ్ ఆర్డర్ చూసుకోవాలి. మేము కూడా కొత్త రాజకీయాలకు రాలేదు, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాం. వాళ్ళ వాళ్ళ డ్యూటీ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఏమన్నా ఇష్యూ అయితే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ కావాలి తప్ప ఈ సివిల్ అంటే ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇప్పుడు ఈ గవర్న ఇప్పుడు ఇప్పుడున్న పోలీసు యాక్ట్ అయితే ఇంకా కూడా లేదు. అటువంటిది మమ్మలను ఆడ పోలీస్ స్టేషన్కు పిలిపించి ఆ నైటు నైట్ నైటు వాళ్ళతోని ఇటుక అక్కడ డంపు చేపించడం, ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టి డంపు చేయించారు. దాని విషయంలో మేము ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. నేను నా భార్య పోయి ఎస్పీ గారిని ఒకసారి ఇది సివిల్ మ్యాటర్లో ఎంటర్ అయ్యిండు, మరి ఇది ఎక్కడ ఎక్కడ ఎక్కడుంది చట్టము అని మేము ప్రశ్నించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ గారు రోజు రేపే అంటున్నారు, పని స్టార్ట్ చేస్తామంటే రోజు రేపు అంటున్నారు. ఇంతవరకు కూడా ఆ పని కానిస్తలేదు. ఏది అక్కడ కడదామంటే కానిస్తలేదు. డబ్బు మనది, అది గవర్నమెంట్ రూల్స్ ఏంటంటే ఈజీఎస్ అంటే గ్రామ పంచాయతీ, వేరే ఎస్టిమేషన్ ఉండదు, దానికి ఏది ఉండదు, ఏది అగ్రిమెంట్ ఉండదు దానికి. గ్రామ పంచాయతీ డబ్బులు జమ అయితే పని అయిందంటే ఎస్టిమేట్ మెజర్మెంట్ చేస్తారు, గ్రామ పంచాయతీ డబ్బు అయితే డ్రా చేసుకోవాలి, ఎవరు పని చేస్తే వాళ్ళకి ఇస్తాం. అవి అటువంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ప్రభుత్వ అధికారులు కూడా మరీ ఇంత లొంగిపోవాల్సిన అవసరం లేదు. రేపు చట్టం ఉంది, మీ చట్టాన్ని గౌరవించండి, మీ మీ విధులేదో మీరు చేయండి తప్ప ఈ విధంగా మేము ఏదో మా ఇష్టం వచ్చినట్టు చేస్తామండి. రూరల్ ఎస్ఐ గారు చేయండి మాతో స్పష్టంగా చెప్పడం జరిగింది. అవునైంది గవర్నమెంట్ మా వాళ్ళ ముందు ఏం చేస్తారు, ఏం చేసుకుంటూ చేసుకోపో అంటాడు, ఏం చేసుకుంటూ చేసుకోపో నువ్వు, గవర్నమెంట్ వాళ్ళది ఉన్నదనే మాట వారు చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఇక్కడ ఈ ప్రాంతంలో మాకు మాధవరెడ్డి గారు కానీ ఇంకా నార్సరెడ్డి ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, హోమ్ మినిస్టర్ నుండి కూడా శాంతియుతంగా రాజకీయాలు చేసే తప్ప ఈ యొక్క ఇంత మొత్తం ఈ కలుషితమైన రాజకీయాలు మాత్రం ఏ నాయకుడు కూడా చేయలేదు. ఈ ప్రాంతము మంచి శాంతియుతంగా జరిగేదాన్ని అదేవిధంగా కొనసాగించాలని నేను ఈ సందర్భంగా వారికి మనవి చేస్తూ ఉన్నాను.